హాయ్ అండి, నేను శ్రీలత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఈ వీడియో వచ్చండి ఆదర్శ మహిళా సేవా సంఘం గురించి అండి. నేను ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను, నేను ఆల్రెడీ సేవా సంఘంలో ఉన్నానండి. ఇది ఎవ్రీ 3 monthsకి ఒకసారి మేము సేవ చేస్తామండి అని నా ఛానల్లో ఆల్రెడీ పెట్టాను వీడియో. కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను. దీనికి ఫౌండర్ కంచర్ల విమల గారండి. ఈసారి ఈ 3 months ఈ ప్రోగ్రామ్ మాత్రము గోసేవ చేసుకుందామని వచ్చాము. ఆ వీడియో మీరు చూడండి.
దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ
నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి.
కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మీ అందరికీ ధన్యవాదములు. ఈ ప్రోగ్రాంకి వచ్చారు. ఆ గురువు గారిని ఇప్పుడు నేను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఆధ్యాత్మిక తత్వవేత్త, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ బ్రహ్మానందాచార్య గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రంచర్ల విమలా గారిని సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఇద్దరు కాబట్టి కష్టం.
9 months చాలా సాఫీగా చాలా సాగింది మంచిగానే. తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుందాం అనే ఉద్దేశంతో మేము ఆపాము. తర్వాత విమల గారు తను సొంతంగా ఇది స్టార్ట్ చేసుకున్నారు. అప్పుడు మేము చాలా బయట వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా సపోర్ట్ చేసి భద్రాచలం అక్కడ వరదలు వచ్చినప్పుడు మేము వాట్సాప్ గ్రూపుల్లో పెట్టినప్పుడు కూడా మాకు అందరూ చాలా రెస్పాండ్ అయ్యి ఫండ్స్ ఇచ్చారు. మా కిట్టి తరపు నుంచి కానీ ఆ ఫండ్స్ కానీ ఏదైనా సరే మేము దగ్గర దగ్గర 1,20,000 దాకా మేము డొనేట్ చేసాం. మాకు అంత అవకాశం వచ్చింది. ప్రతి రూపాయి మేము సద్వినియోగం చేశాము. చాలా చాలా బాగా చేశారు. భువన గారు చాలా బాగా చేశారు. విఆర్పురం దాకా వచ్చారు. స్వప్న గారు, విమల గారు కలిసి ఇక్కడే చేశారు ప్రోగ్రాము. నేను తర్వాత నేను భువన గారు
గ్రూప్లో జాయిన్ అవటం అయింది. ఎవరైతే జాయిన్ అవుతున్నారు వేసేవాళ్ళు ఎవరు, వాళ్ళు మనస్ఫూర్తిగా 100 రూపాయలు ఇచ్చినా 1000 రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా అంతే తీసుకుంటున్నాను. 3 monthsకి ఒకసారి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రోగ్రామ్స్ నడిపించుకుంటూనే వస్తున్నాను. ఇప్పటికీ ఇది 6వ ప్రోగ్రామ్ ఇవాళ ఇది చేయటం అనేది. ఎవరిని ఇందులో నేను ఇబ్బంది పెట్టి మీరు ఇవ్వండి, ఎవరి కాళ్ళు పర్సనల్గా చేసుకుంటున్నారు. కానీ నేను చేసే ప్రోగ్రాంలో నాకు నమ్మి వాళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చి మనందరం కలిసి చేసుకుందామని సమిష్టిగా అనేది వాళ్ళందరూ రావటం, వాళ్ళందరికీ ఇక్కడ ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా ప్రత్యక్షంగా అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైనా సరే ఆ ట్రస్ట్కి మన గురువు గారిని గౌరవ అధ్యక్షులుగా తీసుకోవటం జరుగుతుంది.
Trust as your opinion. అది మీరు ఎలా ఉన్నారో ఏం చేయాలనుకున్నారో చెప్పేసాను వాళ్ళకి.
అయితే అది ఎలాగా అనేది ఏంటంటే, అది ట్రస్టే అవ్వాలా అవ్వకపోతే ఇది కాదా అని మీరు అందరికీ డౌట్స్ రావచ్చు. ఒక గవర్నమెంట్ రికగ్నైజర్తో మనం ముందుకు వెళ్తే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు తెలిసిన నైబర్సే కాకుండా మనకు తెలియని వాళ్ళు కూడా ఓహో ఇది రికగ్నైజ్డ్ అయిన ఫామ్ ఇది కాబట్టి ఈ రికగ్నైజర్లో మనం కూడా ఉందాము, మనం కూడా నెంబర్గా జాయిన్ అవుదాము అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. అప్పుడు మనం ఎవరినైనా అడగచ్చు. ఇప్పుడు నేను ఓన్గా పెట్టాను, రికగ్నైజ్ చేయలేదు, ఎంతవరకు నాకు తెలిసిన వాళ్ళని అడుగుతాం, మనకు తెలియని వాళ్ళని మనం అడగలేము. ఇలాగ మేము రికగ్నైజ్ అయ్యామండి, మేము ఒక ఫాము నడుపుతున్నామండి, దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాము, మాకు ఈ ఆలోచనలు ఉన్నాయి అని మనం బస్సులో వెళ్ళి ట్రైన్లో వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే మా దానిలో మీరు రిజిస్టర్ చేసుకుంటే ఇంత రిజిస్టర్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు మీరు చెల్లించి మీరు జాయిన్ అవ్వచ్చు అని అన్నాం అనుకోండి, ఎక్కడ వాళ్ళైనా మన రిజిస్టర్లు అవుతారనమాట. మెయిన్ కాన్సెప్ట్ అంటే మెయిన్ అది ఉద్దేశం అనమాట. ఈరోజు ఆ కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చి ముందుకి దీన్ని తీసుకెళ్లాలని మీలాంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక 1000 మెంబర్స్ని మన దీనిలో జాయిన్ చేయగలిగితే, అందరూ కృషి చేస్తే ఇంకా అసలు ఏ ఇబ్బంది ఉండదు. ప్రతి ప్రోగ్రామ్కి కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కళ్ళు సభ్యులే కాబట్టి, ఆహా మేము దీంట్లో సభ్యులమే, దీంట్లో సంఘ సభ్యులమే, దీంట్లో మనం అందరం రావచ్చు, దీంట్లోకి ఇబ్బంది లేదు అనే భావన ప్రతి ఒక్క సేవకురాల్లోనూ సేవకుడిలోనూ మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆదర్శ మహిళా సేవా సంఘం అనేది పెట్టాం, సంఘం అనేది పెట్టాం, కానీ మనం ఫండ్ జెంట్స్ దగ్గర నుంచి తీసుకోవచ్చు, లేడీస్ దగ్గర నుంచి తీసుకోవచ్చు. కాకపోతే ఇది మహిళలు ముందుకు వచ్చి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్న సంఘం కాబట్టి అది మహిళలు అని పెట్టాము. అక్కడ మా ఏమంటారు జెంట్స్ని, ఎందుకంటే ఎక్కువ ఆదర్శం అనేది మహిళలే ఎక్కువగా ఆశపడతారు, ఆదర్శంగా ఉండాలి, ఆదర్శ భావాలు ఇవన్నీ కూడా. జెంట్స్ ఇంతకన్నా ఎక్కువగా చేస్తారు సేవలు, కానీ వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వటానికి కానీ ముందుకు రావటానికి కానీ ఇష్టపడరు. మనం మాత్రం కొంచెం ఏదైనా అతిగానే ఉంటాం కాబట్టి ఈ విషయంలో ఆదర్శ మహిళా సేవా సంఘం అనే టైటిల్ని మీరందరూ కూడా ప్రోత్సహించి నన్ను ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మనం అందరం కలిసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఏదైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. ఈ విషయాన్ని ఇక్కడతోనే వదిలేయకుండా దీన్ని 10 మందిలోకి తీసుకువెళ్ళాలి, ఇది నా ముఖ్య ఉద్దేశం. దీన్ని ముందు పటిష్టం చేయటానికి ఈ ప్లాట్ఫారంని గట్టిగా పట్టుకొని అందరం మన పాల్వంచలో పలానా ఆదర్శ మహిళ సంఘం అంటేనే వెలుగులోకి వచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
ఈ 3 months జరిగే ప్రోగ్రాంలో ఈసారి గోసేవకని వచ్చని చెప్పాం కదండి. ఈ గోసేవకు కావాల్సిన అన్ని కూరగాయలు అన్నీ తీసుకొచ్చామండి. సొరకాయలు, లీఫీ వెజిటేబుల్స్, బీట్రూట్లు, అన్ని బనానాస్ అన్నీ తీసుకొచ్చాము.
అండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు, నమస్కారాలు.
ఆన్ చేయండి, మైక్ ఆన్ చేయండి.
విమల మొదటి నుండి కూడా చాలా సంవత్సరాలు అయింది నాకు తెలిసి. తను ఏ పని చేసినా నాకు చెప్తుంది, నేను రమ్మంటే ఖచ్చితంగా వెళ్ళిపోతాను. వాళ్ళు కూడా 10 అంటే కరెక్ట్గా 10 వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే. అలా ఏదైనా మంచి పనులు ఎవరైనా ఏది చేసినా వాళ్ళలో కలిసిపోయి వాళ్ళతో పని చేయాలనేది ఉద్దేశం నాదనమాట. ఏ సేవ అయినా కూడాను సేవలో చేయటం నాకు చాలా ఇష్టము. సాయి సేవలో కానీ ఎక్కడైనా తను విమల గారు పిలిచినా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాను. ఈ తను పెట్టిన కాన్సెప్ట్ చాలా బాగుంది. అందువల్ల ఈ సేవా సంఘంలో కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నాను. నెక్స్ట్ తను చెప్పిన కాన్సెప్ట్ కూడా బాగుంది. దాంట్లో అందరం కలిసి కృషి చేసి ఒక సంఘంగా నిలబడి దాన్ని ముందుకు నడిపించాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.
నమస్కారం అండి.
విమల గారు సేవ చేయడం అంటే గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే విమల గారు. అలా పరిచయమైన వ్యక్తి బాబా గుడిలో మాకు 15 ఏళ్ల క్రితం పరిచయం అయ్యారు. 16 సంవత్సరాలు మా ఇద్దరి పరిచయం. అప్పటి నుంచి సేవలో ఉంటూ తను చెప్పారు లక్ష్మి గారు ఇందాక కిట్టి పార్టీ అని పెట్టి అలా చేశాము. తర్వాత ఆంటీ గారు చెప్పారు, ఇంకా అప్పుడు స్టార్ట్ చేసాం 100 రూపీస్తో. అలా శివలింగాల్ని తెప్పించి మనతో చేపించి వాటిని కాశీదాకా పంపించారు. అదంతా అవకాశం ఇచ్చింది విమల గారే మనకు. తను ఎక్కడో ఉంటూ కూడా పాప కోసం వెళ్తూ కూడా ఇక్కడ చూస్తూ మమ్మల్ని అందరినీ పురమాయించి ఈ టైంకి ఇది చేయండి, ఇలా పంపించండి, అక్కడ వాళ్ళు వస్తున్నారా లేదా అని టైం అక్కడికి మనకు వ్యత్యాసం ఉన్నా సరే తను మరీ కృషి చేసి మమ్మల్ని బాగా టైం కల్లా పంపించేసి చేశారు. ప్రతి దాంట్లో సక్సెస్ అవుతూ వస్తున్నారు. తనతో ఉండే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు నేను అయితే చాలా సంతోషపడుతున్నాను. తన కృతజ్ఞత కూడా చెప్పాలంటే ఇలానే ముందుకు నడిపిద్దామంటున్నారు. మాకు వీలైనంత మటుకు చేయగలుగుతామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మాత్రం చాలా చాలా సంతోషం. ఏదో
ఆదర్శ మహిళా కిట్టి ముందుగా స్టార్ట్ చేసింది మేమంతా, లక్ష్మి గారు, విమలా గారు. అప్పుడు మా కాన్సెప్ట్ నచ్చి అందరం కలిసి కరెక్ట్గా చేసామండి. కాకపోతే మధ్యలో డ్రాప్ అయ్యాం. ఇప్పుడైతే మీరు చాలా బాగా నడిపిస్తున్నారు. ఇక ముందు కూడా ఇలాగే నడిపించాలి. మాకు వీలుంటే మధ్యలో వచ్చి జాయిన్ అవుతాం, ఖచ్చితంగా వచ్చి సేవ చేస్తాం. ఇదంతా మాకు అందించినందుకు విమలా గారికి thank you చెప్పాల్సింది ముందు. మాతో పాటు కృషి చేసిన సార్ కూడా
గురువు గారు
ప్రతి చోట వస్తున్నారు, ప్రతి దానికి ఓకే చెప్తున్నారు. ఎంత లేడీస్ అంటేనే కొంచెం రిస్క్ అయినా సరే మాతో పాటు వస్తున్నారు. ఎంత టైం అయినా సరే మాతో స్పెండ్ చేస్తున్నారు, మాతో పాటు వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. ఓకే అండి, thank you.
నమస్కారం అందరికీ. బ్రహ్మానందం. ఆదర్శ మహిళా సేవా సంఘం సభ్యులందరికీ, వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. అయితే ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా వెళ్తుంది. కానీ ఇప్పుడు 100 రూపాయల ప్రోగ్రామ్ అని చేసినప్పుడు ఎంతమంది అంటే మేము ఫస్ట్ 20 మంది అనుకుంటే నెక్స్ట్ రెండో నెలల్లో 100 మంది, ఆ తర్వాత థర్డ్ మంత్కే 150 మంది అయ్యారు. కానీ వాళ్ళందరూ చాలా ఎంతో ఇష్టంగా 100 రూపీస్ అనుకుని వచ్చి మేము ఓల్డ్ ఏజ్ హోమ్ ప్రోగ్రాము ఇవన్నీ చేసినప్పుడు అక్కడికి వెళ్తే ఆ ఫీల్ ఎంత బాగుందంటే ప్రతిసారి మాకు బ్రహ్మానందం సార్ గారు ఇంత మంచి ఐడియా ఇచ్చారా వీళ్ళకి, స్వప్న గారు, లక్ష్మి గారు వీళ్ళందరూ డ్రాప్ అయ్యి ఎందుకు డ్రాప్ అయ్యారు అని ఫస్ట్ బాధపడ్డామండి. తర్వాత విమల గారు నేను తీసుకెళ్తాను ముందుకి, పర్లేదు నేనున్నా కదా అని తను ధైర్యం తీసుకొని చాలా గట్టిగా ఆ ప్రోగ్రామ్ అయ్యే వరకు కూడా వదలరు అస్సలు, కంపల్సరీ దాన్ని సక్సెస్ చేయాల్సిందే అని అంటారు. కానీ ఒకటి ఏంటంటే ఇందులో ఆదర్శ మహిళా సేవా సంఘం, ఇది ఆదర్శ మహిళా సేవా సంఘం మహిళలు సేవలు చేయడానికి సంఘాలు స్థాపించడానికి కాదు.
ఓన్లీ మనం సేవ చేయాలి. ఎక్కడ మన అవసరం ఉంది, మనం ఏం చేయాలి, మనం ఎంత పెట్టగలుగుతున్నాం, మనకు ఫండ్ ఎంత వచ్చింది, మనం ఏం చేస్తున్నాం అన్నది ఉండాలి. అయితే తను చాలాసార్లు చెప్తారు మనం ఒక ట్రస్ట్ ఓపెన్ చేద్దామని. ఎందుకంటే అదైతే స్టాండర్డ్గా ఉంటుంది, రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది అని అంటారు, ఆలోచిస్తారు. కానీ మ్యాక్సిమం ఇక్కడ ఇందులోకి వచ్చిన వాళ్ళకి సేవా సంఘం అని అనుకున్నాం. కానీ నేను ఒకటి కూడా మా కాలనీలో సేవ అని ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఒక 15 మంది జాయిన్ అవుతారంటే జాయిన్ అవుతాను, జాయిన్
ఒక 1000, 500, 600 అట్లా అన్ని చోట్ల కూడా ఆమెకి మెంబర్స్ ఉన్నారు. అలా కోరాటు పద్మ గారు సేవలు చేస్తూ ఈరోజు మన ఆదర్శ మహిళకి పిలవంగానే వచ్చి నందుకు చాలా సంతోషం అండి.
Thank you, thank you. స్టేజ్ని అలంకరించిన విమల గారికి, గురువు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆదర్శ మహిళలందరికీ, అలాగే పురుషులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది కిట్టి పార్టీ నుంచి మొదలై ఆదర్శ మహిళ ఇంతగా ఎదిగిందంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరూ ట్రస్ట్ గురించి మాట్లాడారు. నేను కూడా గవర్నమెంట్ జాబ్ చేస్తా కాబట్టి ఓ నా చిన్న సలహా, ట్రస్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. మనం ఏ ఒక్క రూపాయి అయినా కానీ రేపు గవర్నమెంట్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ఉండాలి. ప్లస్ కమిటీ కూడా ఉండాలి. కమిటీ ఉంటే జాయింట్ అకౌంట్ ఉంటే దాంట్లో ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఎంతమంది ఉంటారో కమిటీ మెంబర్స్ అందరికీ తెలుస్తుంది. జాయింట్ అకౌంట్లో పడే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఎంత ఖర్చు పెట్టేది అనేది గ్రూప్లో పెట్టడం వల్ల అందరికీ తెలుస్తుంది. కాబట్టి అది ఖచ్చితంగా కమిటీ ఉంటేనే బాగుంటుంది, రిజిస్ట్రేషన్ చేస్తుంటే బాగుంటుంది. విమల గారు చెప్పింది బాగానే ఉంది, నాకైతే నచ్చింది అది. ఖచ్చితంగా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే రేపు ఎవరు క్వశ్చన్ చేసినా కానీ దానికి మనం ఆన్సర్ చేయగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయడమే మంచిదని నా ఉద్దేశం. అందరిది కాదు, నా ఉద్దేశం అయితే అదే నాకు తెలిసింది. ఓకే. ఈ ఆదర్శ మహిళా సేవ అంటే మామూలుగా నేను సేవలు చేస్తుంటా కానీ ఈ సేవా సంఘంలోకి నేను సత్యసాయి ట్రస్ట్ నుంచి నేను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఆ ప్రోగ్రామ్కి వచ్చాను, తర్వాత ఇప్పుడు వచ్చాను. ఎందుకు పిలిచినందుకు విమల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ కూడా, మీ అందరిలో నన్ను కలుపుకున్నందుకు మీ అందరికీ నా నమస్కారాలు.
ఇప్పుడు ట్రస్ట్ చేయమంటారా, ట్రస్ట్ వద్దంటారా? మీ అభిప్రాయం అదే.
చేయమనే చెప్పాను కదా నేను, అది చేయడమే.
చేయమని
మీరు వినలేదు. ఆ ట్రస్ట్ ఉంటేనే మంచిది, నాకు తెలిసి అయితే ఉంటేనే మంచిది. ఎందుకంటే చాలా నేను మీటింగ్లకి అటు ఇటు వెళ్తూ ఉంటా కాబట్టి చిన్న చిన్న ఈ చిన్న పిల్లలకి పెడతారు కదా అనాథాశ్రమంలో, అలాంటివి ఉంటేనే వాటికి రిజిస్ట్రేషన్ లేకపోతే గవర్నమెంట్ ఊరుకోదు, వెంటనే తీసేస్తారు. వాళ్ళకి కంపల్సరీగా సమాధానం చెప్పి తీరాలి గవర్నమెంట్కి. ఇప్పుడు మనకి ఎంతో కొంత కొంచెమైన అమౌంట్ మనము తీసుకున్నాము అంటే అది ఏం చేశారనేది ఎప్పుడైనా వాళ్ళు లెక్క అడుగుతారు. కాబట్టి మన దగ్గర ఎప్పుడు లెక్క ఉండాలి, ప్లస్ కమిటీ ఉండాలి, రిజిస్ట్రేషన్ ఉండాలి నాకు తెలిసి. ఓకేనా?
హాయ్ అండి, నా పేరు శ్రీలత. వేదికలు అలంకరించిన విమల గారికి, గురువు గారికి ధన్యవాదాలు. అలానే ఆదర్శ మహిళా సేవా సంఘంకి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలండి.
ఆన్లో ఉంది కదా?
ఫస్ట్ ఈ ఆదర్శ మహిళా సేవా సంఘం అనేది 100 రూపీస్తో స్టార్ట్ అయింది. అంటే నాకు తెలిసిన కానించి అట్లా ఎవ్రీ మంత్ 100 రూపీస్ అని జాయిన్ అయ్యాము మేమందరము కూడా. అంటే బేసిక్గా నాకు అంటే సేవ హెల్ప్ చేయాలని ఉంటుంది, కానీ నేను ఓన్గా చేయలేను. కాబట్టి విమల గారి గురించి తెలిసి నాకు ఫస్ట్ విజయ గారు చెప్పారు, ఈ విజయ్ అప్పుడు ఈ విమల గారి దాంట్లో నేను జాయిన్ అయ్యాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇప్పుడు గవర్నమెంట్ రికగ్నైజ్ చేయాలని అంటున్నారు, కాకపోతే ఆ ఐడియా కూడా బాగానే ఉంది. రికగ్నైజ్ అనేది ఉండాలి కంపల్సరీ దేనికైనా. కాకపోతే విమల ఇస్తుంది నాకు, మీరైతే వెళ్ళండి.
ఓకే.
ఓకే, thank you అండి.
Thank you.
జై వాసవి, జై జై వాసవి. ఇది మాకు ముందుగా వచ్చే పదం అండి. ఎక్కడ మీటింగ్లోనైనా ఎక్కడైనా ఈ పదం రాంది మేము స్టేజీ ఎక్కము, మేము స్పీచ్ అనేది ఇవ్వం. ఇప్పుడు విమలా గారు నన్ను ఇన్వైట్ చేశారు, దేనికి అని 3 సార్లు అడిగా నేను. రా ఇందిరా, రా ఇందిరా, నీకెందుకు ఒక్కసారి రా ఇందిరా అన్నారు. సార్ లాస్ట్కి చెప్పారు, ఆదర్శ మహిళా సేవా సంఘం అని. నేను ఎప్పుడో విన్నా ఈ పదం, కాకపోతే ఈ రోజు రావటం నా అదృష్టం. నాకు విమల అనేది 3 సంవత్సరాల క్రితం పెద్ద తిరుపతి వెళ్తూ రథసప్తము తీసుకెళ్ళింది. అప్పుడు 6 సంవత్సరాల క్రితం అంటే తనే గుర్తుంచుకుంది.
3 ఎక్కడ 6
పెద్ద తిరుపతి వెళ్తూ నన్ను తీసుకెళ్ళింది. అక్కడ అసలు మేమందరం ఒక 10 మెంబర్స్ వెళ్ళాము. నా అసలు ఎలా అంటే దేవుడి చుట్టూ కూడా తిరిగి ఆ భాగ్యం కల్పించినందుకు ముందు ముందు విమలా గారికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఆదర్శ మహిళా ట్రస్టు అంటే ఇదివరకు రోజుల్లో ట్రస్టు అంటే జెంట్సే పెట్టేవాళ్ళు, లేడీస్ అంటూ మనకి తెలీదు. తెలుసా మీకు ఎవరికన్నా? తెలీదు అసలు మనకి. ట్రస్టు అంటే అమ్మో పెద్ద పెద్దోళ్ళు పెట్టారు, దానికి విరాళాలు ఇవ్వాలి అనేసి మనం చాలా మందిని అనుకుంటూ ఉండేవాళ్ళం. కాకపోతే మన పాల్వంచలో కూడా ఒక మహిళ ఇంతమందిని 100 మందిని జాయిన్ చేశారు మేడం గారు,
300 మంది దాకా వచ్చారు.
300 మందితో ట్రస్టు ఆదర్శ మహిళా సేవా సంఘం ట్రస్టు సేవ ఉపయోగించారు మేడం గారు. అయితే ఎక్కడెక్కడికి వెళ్ళి సేవలు చేస్తున్నారు అనేది కూడా గ్రూపులో పెడుతూనే ఉన్నారు. ఇలా గ్రూపుల వారీగా ఎన్నో అనుకుంటారు వెనక, వీళ్ళు ముందుకెళ్తున్నారు అని ఎన్నో, వీళ్ళని ఎలా చిన్న చూపు చూడాలి, తను ముందుకెళ్ళిపోతుంది, ఏ విధంగానైనా ఏమో చిన్న చూపు చూడాలి, ఏమో ముందుకు పోవటం ఏంటి, ఈ లెక్కలు చూపియండి, అదండి ఇదండి అని తను ఎన్నో విధాలుగా ఎన్నో మాటలు అనుకుంటున్నారని కూడా తెలిసింది. కాకపోతే తను ముందుకెళ్తూ కూడా నలుగురిని తీసుకెళ్తుంది. ఎంతమంది ఇప్పుడు పారే నీళ్లు ఉన్నాయండి, వచ్చే నీళ్ళు వస్తుంటాయి, పోయే నీళ్లు పోతూ ఉంటాయి. అలాగే విమలా గారు కూడా ఎవరిని లెక్క చేయకుండా పోయేవాళ్ళు పోయారు, ఉన్నవాళ్లే నాకు నా వెనకుంటారు అని తను ఒక ట్రస్ట్ నెంబర్గా ఒక పెద్దగా నిలిచి మీ అందరినీ కూడా ట్రస్ట్ నడిపిస్తుందో అంటే చాలా గొప్ప కారణం అది. ఈ పాల్వంచలో ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా ఆదర్శ మహిళా ట్రస్ట్ అంటే చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. 100 మంది మహిళతో తను చేస్తుందంటే చాలా గొప్పతనంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విమలా గారికి చాలా చాలా ధన్యవాదాలు. గురువు గారికి కూడా ధన్యవాదాలు.
Thank you Indira. ప్రత్యక్షంగా 10 మందే ఉన్నారు, కానీ పరోక్షంగా 100 మంది ఉన్నారు. అలాగా ఈరోజు వాసవి ప్రెసిడెంట్గా అదేంటి రమ, సెక్రటరీగా మాధవి ఇద్దరు ఇక్కడికి వచ్చారు. నేనే ఇన్వైట్ చేశాను. ఓకే, నేను అప్పుడు ఇన్వైట్ చేసినప్పుడైనా వస్తావు కదా, అప్పుడు చూస్తా.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారము. నా పేరు ధారా భాస్కర్ లక్ష్మి, మాది కొత్తగూడెం. విమల గారు మా పిన్ని. అంటే ఇంతకు ముందు ఈ విషయం అన్నీ తెలుసండి, కాకపోతే నేను ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం నాకు కుదరలేదు. మాది కిరాణా షాపు, అందువల్ల రావడానికి ఎప్పుడు కుదరలేదు. కాకపోతే ఈ ఆదర్శ మహిళా సేవా సంఘం ఇవన్నీ విన్నాము, ఇందులో పరోక్షంగా పార్టిసిపేట్ చేసాం కానీ ప్రత్యక్షంగా ఎప్పుడు ఏమీ చేయలేదు. అందు గురించి ఈసారి తెలుసుకోవడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాము. అయితే మా పిల్లలు చిన్నవాళ్ళు, ఇంతకుముందు మేము చేసేది ఎలాగంటే మా ఫ్యామిలీ వరకే వెళ్ళి చేయడం అలవాటు అనమాట అండి. ప్రతి సంవత్సరం కూడాను ఇలా అందరిలోకి వచ్చి చేయడం తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇది ఈ సేవా సంఘం ఇలా ఉంటుంది, ఇలా చేస్తారు అని చెప్పేసి. ఇందులో కూడా నేను వన్ ఆఫ్ the మెంబర్గా ఉండడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. దీనికి మా పిన్నికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Trust గురించి చెప్పాలి అని ఉంది, కాకపోతే ఇంతకు ముందు జరిగింది, తర్వాత అది క్యాన్సిల్ అవ్వడం. మేము మా పిన్ని అని కాదు, వాస్తవంగా భజన మండలి ద్వారా పెద్ద తిరుపతి వెళ్ళడం, అక్కడ సేవా సంఘం సేవకు వెళ్ళడం, మళ్ళీనేమో రథసప్తమికి వెళ్ళడం, ఇవన్నీ మా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయండి. భజన కూడా 6 months back వెళ్ళి వచ్చాము, అవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి, ఇప్పుడు కట్టే ఈ జిఎస్టీలకి అందరికీ మనం క్వశ్చను ఆన్సరు చెప్పుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది కాబట్టి ట్రస్ట్గా చేయడమే గుడ్ అని నాకు కూడా అనిపిస్తూ ఉన్నది. మా చార్టెడ్ అకౌంటెంట్ గారు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. నేను ఆయన సలహా కూడా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విషయం మీకు చెప్తున్నాను అన్నమాట.
గొల్లపూడి, ఆంధ్ర నుంచి వచ్చాను. మా వారు కాంట్రాక్ట్ పని మీద ఇక్కడ రావాల్సి వచ్చాం. భాస్కర్ లక్ష్మి వాళ్ళ ఇంట్లో ఓ 15 డేస్ నుంచి నాకు తన ఆడపడుచే అవుతుంది ఉంటున్నాం. విమలా గారు టెస్ట్ గురించి చెప్తుంటే నాకు కూడా బాగా నచ్చింది. మేము మా ఊర్లో కిట్టి పార్టీకి వెళ్తాం, ఎంజాయ్ చేస్తాం, ఫుడ్ పాడు చేస్తాం. ఈవిడ మాటల్లో అన్నీ కూడా మాది మాకు గుర్తొచ్చేసింది. ఇలా చేయడం నాకు చాలా బాగా నచ్చింది.
అది ఫుడ్ పార్టీలో.
నేను ఉంటాను 2 నెలలు 3 నెలలు ఉంటాను. నేను కూడా ఈ టెస్ట్లో జాయిన్ అవుతాను.
ఓకే.
అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు విమల గారు మాట్లాడిన మాటల్ని బట్టి, విజయ్ గారు మాట్లాడిన మాటల్ని బట్టి, మిగతా సభ్యులందరూ మాట్లాడిన మాటల్ని బట్టి, నా స్వతహాగా కొన్ని అనుభవాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ట్రస్ట్ అనేది మంచి విషయమే, నేను కాదని అనట్లేదు. కానీ అది not a easy. అది చాలా ఏంటంటే మెయిన్ దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి.
సరే, బ్యాక్.
ఫస్ట్ ట్రస్ట్ అంటే కొంత అమౌంట్ని మనం మళ్ళీ మళ్ళీ అది ఆగకూడదు, ముందుకి ట్రస్ట్ పెట్టామంటే లైఫ్ లాంగ్. ఇందాక విమల్ గారు అన్నారు, మన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ కూడా వెళ్ళిపోవాలి, దాన్ని మనం ఒక్కడమే కాదు, అది ఎవరో ఒకళ్ళు బాధ్యతగా తీసుకుని చెయ్యాలి అన్నారు. కరెక్టే, అది 100%. అంటే ఖచ్చితంగా దానికి ఇంత అమౌంట్ అని డిపాజిట్ అనేది ఫస్ట్ ఉండాలి. బేస్ ముందు బేస్ గట్టిగా ఫౌండేషన్ అనేది ఉంటేనే పైన మనం చేయగలుగుతాం ఏదైనా సరే.
హలో. చెప్పు.
ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలకే నేను చూస్తున్నా, ఒక 10 members, after all 10 members కిట్టీని ఎన్ని విషయాలు, లేడీస్ అంతే ఉంటాం మనం, అలానే ఉంటాం, అంతే మనం అంతే అలానే ఉంటాం.
సరే, bus stand దిగిన వెంటనే ఫోన్ చేస్తాను.
ఇందులో నేను ఇంక్లూడింగ్ నన్ను కూడా కలిపి అందరినీ కలిపి నేను మాట్లాడుతున్నాను, ఎవరిని నేను ఇది చేసి మాట్లాడలేదు. అలానే ఉంటాం. ఎలా అంటే మనకి కొన్ని కొన్ని తెలిసి తెలియక మాట్లాడతాం, కొన్ని కొన్ని ఎదుటి వాళ్ళు చెప్పంగానే వాటికి మనం వెంటనే మన మనసు ఏమైపోద్ది, స్పాయిల్ అయిపోతుంది, తర్వాత ఆలోచిస్తాం, అన్నీ ఉంటాయి మనలో. అది మన వీక్ పాయింట్. ఇక్కడ ఉన్న వాళ్ళందరం దాదాపుగా నాకు తెలిసి మిడిల్ క్లాస్, ఓకే అంతే కదా. కొంతమంది ఓకే కోటీశ్వర్లు అయితే అయి ఉండొచ్చు, దానికేం లేదు, ఓకేనా. కాకపోతే మెంటాలిటీ మాత్రం మిడిల్ క్లాస్ దగ్గరే ఆగిపోతూ ఉంటుంది. మన రేంజ్ వరకు మనం మాట్లాడాలి అంటే ఇప్పుడు ఒకటి పెట్టాము అంటే, ఇప్పుడు విమల గారు ఉన్నారు, ఈవిడ నాకు తెలుసు, విజయ్ గారు ఉన్నారు, ఇందిరా గారు ఉన్నారు, పలానా ఉన్నారు, నాకు తెలుసు అంటే ఈవిడ భలే బాగా చేస్తున్నారు అనే ఒక మాట వస్తే, అబ్బా విమల గారు నాకు తెలిసినందుకు ఈవిడ చాలా బాగా చేస్తున్నారు అనేది నాకు కూడా ఒక హుందాతనము అలా ఉంటుంది. సేమ్ నా విషయంలో కూడా అదే ఫీల్ అవుతాను నేను కూడా. అయితే ఇందులో వచ్చేది వెనక్కి లాగామా ముందుకు లాగామా. ఇప్పుడు ఒక నిజమైన ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉంటాడంటే, నువ్వు ఫస్ట్ మైనస్ ఆలోచించు, మైనస్గా ఏం జరుగుద్ది అనేది ఫస్ట్ ఆలోచించు. నువ్వు చెప్పంగానే ఓకే సూపర్ ఫెంటాస్టిక్ చేసేయ్ అనని అనేవాడు నిజమైన ఫ్రెండ్ కాదు. నువ్వు అంటే నిజమైన శ్రేయోభిలాషి కాదు. చేయమన్న వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు, చేయండి, కాకపోతే ఆలోచించి చేయండి.
శ్రేయోభిలాష్ కాబట్టి విజయ గారు 100% నాకు తెలియజేశారు. నిజంగా చెప్తున్నా, ఫస్ట్ నుంచి కూడా విజయ గారు నా వెనక ఉండి నెగిటివ్స్ పాజిటివ్స్ అన్నీ ముందుకు తీసుకొచ్చి అందరికీ తెలవాలి ప్రతి ఒక్క విషయం. అందుకని నేను కూడా సభా పరంగానే నా ఆలోచన కూడా మీ ముందు పెడుతున్నా. ఒక 5 lakhs fixed, గురువు గారే ఉంటారు. ఇదే బ్యాంక్ అకౌంట్, అది ఎంత వచ్చే అమౌంట్ ఉంటుంది. ఇంకా నేను వేరే వాళ్ళని 10 మందిని పద్దాక అడగటం అంటే నేను ఎవరిని నేను ఫోన్లు చేసి అడగల. ఎవరినైనా నేను ఫోన్లు చేసి డబ్బులు వేయండి అని అడిగానేమో ఆ విషయమైనా మీరు తెలుసుకోండి. ఓన్లీ గ్రూప్లో మెసేజ్ పెడతా, ఎవరైతే స్పందించి డబ్బులు వేస్తున్నారో అవే 10,000 15,000 వస్తున్నాయి నాకు 3,000 3 నెలలకి. అదే నేను ఒక్కసారి ఫిక్స్డ్ చేశాను అనుకో, అసలు ఎప్పటికీ అడిగే పనే ఉండదు. ఎవ్వరికి మేము ఇంత లిమిట్ పెట్టుకున్నాము, మేము ఇంత లిమిట్గా ఉన్నాము, అందులో ఉన్న ప్రతి రూపాయి మీరు అన్నారు చూసారా, ఎప్పటికప్పుడు 3 నెలలు చేసి దులిపేసుకున్నాను. 5 lakhs fixed అయ్యాక 3 నెలలకు ఒకసారి ఎంత వస్తే అంత అప్పటికప్పుడు దులిపేసుకోవటమే. ఇది మనం ఉన్నా మనం లేకపోయినా, మీరు ఇందాక తరాలు తరాలు అన్నారు చూడు, ఇదే తరాలు అన్నమాట. ఇప్పుడు నేను చేస్తా, రేపు ఇంకోళ్ళు చేస్తారు, ఇందులో వాళ్ళే ముందుకు వస్తుంటారు, చేస్తుంటారు. ఇది ఈ టైటిల్ అనేది ప్రశాంతంగా మన పాల్వంచలో ఉండిపోద్ది. ఇందులో మెంబర్షిప్ తీసుకోవటం వల్ల ఇంకొక అడ్వెంచర్ కూడా చెప్తున్నాను. మన పాల్వంచ ముందుకు తీసుకెళ్ళటానికి మన ఎవరైనా డౌట్స్ ఉంటే వాళ్ళని క్లారిఫై చేయటానికి ప్రతిదీ కూడా ఆయన ఉన్నారన్న ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నాను. మన గురువు గారు చెప్పిన ఆణిముత్యాల లాంటి మాటలు మీరు వినాలని కోరుకుంటున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఆదర్శ మహిళా సేవా సంఘం వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఈ సంఘం పెట్టకముందే లక్ష్మి గారు బొమ్మల గారితో కలిసి మేము కొన్ని కార్యక్రమాలు చేసామండి. ఆ తర్వాత లక్ష్మి గారు ఏం చేశారంటే, ఇలా పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఒకరోజు నాకు ఫోన్ చేస్తే, పెట్టండి ఆదర్శ మహిళా సేవా సంఘం అని పేరు పెట్టండి అంటే ఆవిడ మొదట స్టార్ట్ చేశారండి. ఆవిడ తర్వాత ఆవిడ భువన తల్లి వరద ప్రాంతాల్లో కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలన్నీ చేశారండి. తర్వాత అనాథలకి, వృద్ధులకి చాలా చాలా సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత అప్పుడు విమల గారు వచ్చారు. విమల గారు వచ్చిన తర్వాత కొంతవరకు బాగానే జరిగింది, కొన్ని కార్యక్రమాలు చేశారండి. మరి మధ్యలో ఎందుకో కొంచెం ఆగిపోయింది. ఆగిన తర్వాత కూడా విమల గారు దాన్ని నడిపించుకుంటూ వచ్చారనమాట అండి. అందుకే వారికి నిజంగా సభాముఖంగా అభినందించాలి వారిని. అయితే ఈ కార్యక్రమాలు మనం ఏదైనా చేసేటప్పుడు కూడా ఎలా ఉండాలంటే, ముందు ఆలోచన కావాలి, తర్వాత ఒక అవగాహన రావాలి. అది ఆచరణలోకి వచ్చేవాడికి త్రికరణ శుద్ధిగా జరుగుతుందా లేదా అనే విషయాన్ని మనం పరిపూర్ణంగా ఆలోచించుకోవాలి. లేదంటే కార్యక్రమాలు మనం వెళ్తున్నప్పుడు ఎన్నో విమర్శలు వస్తుంటాయి. విమర్శలన్నింటినీ కూడా పట్టించుకుంటూ వెళ్ళాలి, ఇదేంటి అనే విషయం మీకు రానవసరం లేదు. ఒకే ఒక విషయం ఏంటంటే, ఎంతోమంది నా విజయ్ గారు చెప్పినట్టుగా 100 మంది, 50 మంది, 150, అలాగ 150 మంది మనకు పెరిగినప్పుడు లోపాలు సవరించుకుందాం, ఇది నాది కాదు మీది అనే ఒక విషయాన్ని మీరు చెప్పాలి. రెండు కార్యక్రమాలు చేసేటప్పుడు ఎంతో కొంత మొత్తం వస్తుంటుందండి. ఆ మొత్తాన్ని దీనికోసం ఖర్చు పెట్టాను, దీనికోసం ఖర్చు పెట్టానని ఎప్పటికప్పుడు మీరు జమా ఖర్చుల రూపంలో మీకున్నటువంటి ఛానల్ ద్వారా మీరు అందించినట్టయితే ఎటువంటి విమర్శ రాకుండా ఉండేది. తర్వాత కార్యక్రమాలు అన్నీ మనం చేస్తున్నప్పుడు హైలైట్ మీరే, దానికోసం మేము ఒప్పుకోండి అంటే వాళ్ళు ఆహ్వానించినప్పుడే మీ జీవితం తరించడానికి అవకాశం కలుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ఇంకొకసారి ఇదే కార్యక్రమాన్ని గురువుగారు అహోబిలం మఠం అయినటువంటి గురువుగారి దగ్గర ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టండి, ఇది పెట్టినట్టయితే మీకు ఆధ్యాత్మిక విషయాలు కూడా తెలుస్తుంటాయి. మీరు చేసినట్టు ఆవులకి సేవ చేయాలంటున్నారు కదా, గోగ్రాసం ఇస్తున్నారు కదా, అది అక్కడ ఉంది, దానికి కూడా ఉంటాయి అన్నప్పుడు ఈ ఎండలకి భయపడు లేదా దేనికో రావడం మానేశారండి. ఈ రోజు ఏదో కార్యక్రమం జరిగిందంట, అనివార్య కార్యంలో కొంతమంది రావాల్సినటువంటి వాళ్ళు కూడా రావడం మానేశారు. ఇక ట్రస్ట్.
సరే.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ అండి, మనము ఎవరిని ఒక రూపాయి అడగలేకపోతున్నాం.
అలా ఈ కార్యక్రమంలో అందరూ మాట్లాడాకండి ఆ గోసేవ కోసం తెచ్చిన కూరగాయలన్నింటినీ అందరూ ఆవులకు పెడతామండి. అవన్నీ తిన్నాక మేము ఎవ్రీ ప్రోగ్రామ్కి కూడా కొంచెము స్వీటు హాట్ తీసుకొని వచ్చుకుంటాము. అందరం కలిసి గ్యాదర్ అవుతున్నాం కదా, కొంచెం లైట్గా తీసుకొని అందరం కలిసి తిందామని ఇది ఒక పులిహోర ఒక స్వీట్ అట్లా సింపుల్గా తెచ్చుకుంటామండి. ప్రోగ్రామ్ అయిపోయాక అందరం కలిసి కూర్చొని
నా చెల్లి రోజా నన్నే చూసా నీకై వేచి నేనే.
అలా అందరం కలిసి టైం స్పెండ్ చేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం.